గారు, ఆల్రెడీ అధికార కాంగ్రెస్ శ్వేతపత్రాలు విడుదల చేసింది. ఈరోజేమో శ్వేతపత్రం అని బీఆర్ఎస్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతుంది. దీనిపై మీ స్పందన ఏంటి?
గుడ్ మార్నింగ్ సతీష్ అన్న, మీకు తర్వాత అక్కడ దయాకర్ గారికి, శ్రీధర్ అన్నకి, ప్రేక్షకులందరికీ.
గుడ్ మార్నింగ్ అన్న.
ఇది నిజంగా ఒక హెల్దీ డిస్కషన్ కి దారితీస్తుందని నేను అనుకో అనుకుంటున్నాను అన్న. సరే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఆరు గ్యారంటీలు అమలు చేసే క్రమంలో ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన వైట్ పేపర్, దాని official document of Telangana government అది రిలీజ్ చేయడం అనేది ప్రజలకు వాస్తవాలు తెలిసే ప్రయత్నం జరిగింది. గతంలో కూడా మనం చాలా సందర్భంలో చర్చించుకున్నాం, Ten TV ద్వారా ఎన్ని అప్పులు ఉన్నాయి, ఇన్ని రకాల అప్పులు చేశారు, రాష్ట్రం దివాలా తీసింది అన్నటువంటి పరిస్థితిలో చర్చలు జరిగినాయి. ఇవాళ వాళ్ళు అఫీషియల్ గా ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేసి అసెంబ్లీ వేదికగా చర్చించారు. అది ప్రజల వరకు కూడా చేరింది, సంతోషమే. సో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా వారికి పోటీగా ఇవాళ శ్వేతపత్రం రూపంలో గత తొమ్మిదేళ్ల నుంచి మేము ఏం చేశాము, ఏ రకమైన డెవలప్మెంట్ యాక్టివిటీ చేశాము అనేది వాళ్ళు చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు.
బయటకు బయటకు వచ్చినా
అది కూడా మేము స్వాగతిస్తున్నాం. దాంతోపాటు మొదటి విడతలో మేనిఫెస్టోలో ఏం చెప్పారు, ఎన్ని నెరవేర్చారు, రెండో మేనిఫెస్టోలో ఏం చెప్పారు, ఎన్ని నెరవేర్చారు, అవి కూడా ఆ శ్వేతపత్రంలో ఉంటే బాగుంటుంది. అదేవిధంగా మేము కాంగ్రెస్ పార్టీ వారికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం నిధులు ఎన్ని ఇచ్చింది కూడా చెప్పాలి శ్వేతపత్రంలో. మీరు డైరెక్ట్ గా అప్పులు చెప్ప చెప్పారు, ఆదాయము అప్పులు అనేది. అట్ the same time కేంద్రం నుంచి ఈ పది సంవత్సరాల నుంచి పది సంవత్సరాలుగా లేదా తొమ్మిదిన్నర సంవత్సరాలు what ever it may be ఎన్ని నిధులు వచ్చాయి, ఎక్కడ ఖర్చు పెట్టారు. స్టేట్ చాలా సందర్భం గతంలో మనం చర్చించుకున్నాం, రాష్ట్ర స్టేట్ షేర్ ఇవ్వనందుకు నిధులు కేంద్ర ప్రభుత్వానికి మళ్ళీ వాపసు పోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే సరి అయిన వినియోగం లేక ఇక్కడ వాళ్ళ షేర్ ఇవ్వకుండా వాటిని, ఎందుకంటే సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ కింద స్టేట్ అండ్ సెంట్రల్ షేర్స్ ఉంటాయి, వాటిని వాడుకోకపోతే అది మళ్ళీ వాపసు పోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆడిట్ రిపోర్ట్స్, తర్వాత యూటిలైజేషన్ సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా ఇవ్వకపోతే కేంద్ర నిధులు కూడా వాపసు పోయే అవకాశం ఉంటుంది. సో మొత్తం ఓవరాల్ గా తెలంగాణ డెవలప్మెంట్ కి రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం ఎట్లా పాటుపడ్డది, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పార్టీ ఏం చేసింది, ఇప్పుడు వీళ్ళు ఏం చేయబోతున్నారు అనేది ఈ పత్రాల రూపంలో చర్చ జరగడం అనేది ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు, హర్షిస్తున్నారు. ఇది గ్రామాల వరకు కూడా సహజంగా చర్చ జరుగుతుంది. ఒకటి బీఆర్ఎస్ వాళ్ళు గుర్తించుకోవాల్సింది ఏంటంటే, గతంలో కూడా వాళ్ళు ప్రగతి నివేదిక దయాకర్ అన్నట్టు అనేక సభలు పెట్టారు, కానీ వాళ్ళని ఆదరించలేదు.
అవును, ప్రతి నియోజకవర్గానికి పెట్టారు.
యా వాళ్ళ వాళ్ళు ఆదరించలే వాళ్ళని. ఎందుకు ఓడిపోయారు అనేది వాళ్ళు ఇవాళ రివ్యూ చేసుకుంటూ ఉంటారు, బహుశా ఆత్మవిమర్శ చేసుకుంటారు. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత, అధికారం పోయిన తర్వాత మేము ఏం చేసినాము, ఏం చేయలేకపోయినామని చెప్తే ప్రజలు ఇప్పుడు చేసేదేం లేదు.
ఓకే, అడుగుదాం శ్రీధర్ రెడ్డి గారిని మరి ఈరోజు ఏం చెప్పబోతున్నారు అని. రైట్, శ్రీధర్ రెడ్డి గారు, ఈరోజు విఠల గారు ఇద్దరు వాదనలు చూశారు, ఇద్దరు వాదనలు చూశారు.
యా యా
ఆర్థిక విధ్వంసం జరిగిపోయిందన్న కలర్ కాంగ్రెస్ ఇవ్వాలనుకుంటుంది, దీన్ని కారణంగా చూపించి హామీల అమలును లంకి పెడుతుందని బీఆర్ఎస్ అంటుంది.
వారు స్పందించినాక నేను
మీరు చేసిన తప్పులను ఎత్తు చూపుతున్నాము, మేము హామీలు అమలు చేయమని ఎక్కడా చెప్పడం లేదు కదా. కొన్ని హామీల అమలుకు ఒక ఒక ప్రాపర్ మెకానిజం, ఒక క్రైటీరియా అనేది ఉంటుంది అంటున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి అతిపెద్ద సవాల్ ఏంటంటే వాళ్ళ ఆల్ గ్యారంటీల్లో ఇప్పుడు ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి కొన్ని ఆర్థికానికి అంటే ఆర్థిక సంబంధం లేని కొన్ని గ్యారంటీలు అమలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళ రైతులు ఎదురు చూస్తున్నది ఏంటంటే రెండు లక్షల రుణమాఫీ. ఆ రుణమాఫీ లేకుండా వాళ్ళకి మళ్ళీ అప్పు పుట్టదు బ్యాంకులలో, లేకపోతే మళ్ళీ మిత్తి కోసం సాహుకారుల దగ్గరకు పోయాల్సినటువంటి దుస్థితి ఉన్నది. రెండోది, రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామని చెప్పేసి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. హామీ ముఖ్యంగా ముప్పై ఈ ఈ ప్రభుత్వం మారడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే నిరుద్యోగులు.
ఓకే.
రెండు లక్షల ఉద్యోగులు నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగాలు ఖాళీలు పెట్టుకొని నింపలేదో ముప్పై లక్షల మంది ఖాళీకి బల్పం కట్టుకొని ప్రతి ఇంటికి తిరిగి ఇవాళ బీఆర్ఎస్ మీద కోపంతో మా మీద నమ్మకం లేక కాంగ్రెస్ పార్టీ కోటేసినటువంటి సందర్భం ఉంది. ఇవి రెండు ప్రధాన సవాళ్ళు వల్ల కాంగ్రెస్ పార్టీ ఎదుర్కోబోతుంది. సరే, ఈ శ్వేతపత్రాలు, ఆర్థిక పరిస్థితి ఇవన్నీ చెప్ చెప్తే మంచిదే, ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. రెండో పాయింట్ ఏది, వాళ్ళ వాళ్ళు బీఆర్ఎస్ మా శ్రీధర్ అన్న వాళ్ళు ఇస్తున్నటువంటి శ్వేతపత్రంలో ఎన్ని రకాల ఆర్థిక విధ్వంసం అంటామా, లేకపోతే ఆర్థికమైనటువంటి దుబారా ఖర్చులు అంటామా, లేకపోతే అవసరం లేని ఖర్చులు పెట్టారంటారా, క్రమ క్రమశిక్షణ రాహిత్యంగా ఖర్చులు పెట్టారనే విషయం కూడా వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళ కాళేశ్వరం చాలాసార్లు మాట్లాడుకు మళ్ళీ చెప్తా ఉన్నాను.
That's what that's what.
Kaleshwaram వాళ్ళు తొంభై ఏడు కోట్లు పెట్టారా, లేదా రాష్ట్ర ప్రభుత్వం ఖజానా నుంచి బడ్జెట్ నుంచి ఇంకొంత పెట్టి లక్ష నలభై ఏడు కాగ్ రిపోర్ట్ చెప్తా ఉంది. ఎన్ని లక్షలకు ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాం? లక్ష కోట్లు ఖర్చు పెడితే లక్ష ఎకరాలకు నీళ్లు రావట్లేదు అనేది వాళ్ళకి వాళ్ళు వాళ్ళు ఇచ్చిన శ్వేతపత్రంలో ఉంది.
అంటే కాళేశ్వరం అవినీతి మీద సిట్టింగ్ జడ్జితే విచారణ అన్నారు, మీరు దేనికైనా సిద్ధంగా ఉన్నామని మంత్రి హరీష్ రావు, మాజీ మంత్రి హరీష్ రావు ఒక ప్రకటన చేశారు.
మరి ఒక్కొక్క ఒక ఎకరాకి కోటి రూపాయలు ఖర్చు పెడతామా? అది కూడా వాళ్ళ శ్వేతపత్రంలో చెప్తారా?
విఠల్ గారు.
నేను అదే చెప్తున్నా సతీష్ అన్న, ఒక ఎకరానికి ఒక ఎకరానికి నీళ్లు ఇవ్వడానికి కోటి రూపాయలు ఖర్చు పెడతామా? ప్రపంచంలో ఎక్కడైనా ఉంటదా? మళ్ళీ దాని recurring ఎక్స్పెండిచర్
ఒక్కటి స్టాప్ there, ఒకటి ఒకటి ఒకటి
Right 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 right
మళ్ళీ యాభై
ఒకటి స్టాప్ there.
right right
వేల కోట్ల రూపాయలు యాభై వేల రూపాయలు సంవత్సరానికి పెడతాం.
నేను ఒకటి విఠల్ గారి ఒకటి, మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఒక ముగ్గురు చదువుకున్న వాళ్ళు మాట్లాడుకుంటారు అనే విషయాన్ని బహుశా ప్రజలు చూస్తారనుకుంటా.
ఇవన్నీ వాళ్ళు చెప్పాలి, శ్వేతపత్రంలో శ్వేతపత్రంలో చెప్పాలి.
ఎకరానికి కోటి రూపాయలు ఖర్చు పెట్టారని చెప్పేసి ఎక్కడన్నా మీరు నిరూపించగలిగితే
మిషన్ భగీరథకు నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు.
ఓకే
క్షమాపణ చెప్తా నేను.
ఎంతవరకు దానికి
okay
ఇంత అన్యాయంగా మాట్లాడద్దు.
ఎంతవరకు అసెట్స్ మనం పెంచుకోగలిగినాము
ఇట్లా అబద్ధాలు మాట్లాడి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తెచ్చుకున్నారు. ఇవాళ మీరు ఎట్లా అబద్ధాలు మాట్లాడుతున్నారు?
అన్న. ఇవి official records of irrigation
right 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 okay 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 okay
ఎకరానికి కోటి రూపాయలు ఖర్చు అవుతుందా? నేనన్నా
department చెప్పట్లేదు.
let him.
what are you
ఒకటి
It is official
saying?
నేను
Right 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 Dayakar
records of
ఆర్థిక
గారు,
irrigation
బహుశా దయాకర్ గారు
విధ్వంసం
department.
కూడా ఒప్పుకుంటారని నేను
అన్నదాన్ని
Kaleshwaram
అనుకోవట్లే.
right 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 ఒక్క నిమిషం.
project మీద లక్ష ఎకరాలకే నీళ్లు ఇస్తున్నామని చెప్తా ఉన్నారు
ఒక
ఎవరు చెప్పిండ్రండి?
వాళ్ళు.
Okay okay okay
project ఏమో అయిపోయిందని చెప్తా ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ చెప్పింది మీరు నమ్ముతున్నారా?
right right Dayakar గారు,
అదే విఫలం తప్పితే మిగతా విఫలాలు లేవు మా దగ్గర.
ఇప్పుడు
విఠల్ గారు.
ఏనా ఇవాళ సరే చాలా సంతోషం. ఇప్పుడు శ్వేతపత్రము శ్వేతపత్రం మాకు కూడా చాలా సంతోషం, ప్రజలు కూడా. ఇప్పుడు చర్చ ఇంకొన్ని రోజులు జరుగుతుంది. రెండు ప్రభుత్వాలు ఏం చేసింది, అసలు కేంద్ర ప్రభుత్వం ఏమి ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేసింది అని చర్చ.
అంటే వీళ్ళు శ్వేతపత్రం వాళ్ళ శ్వేతపత్రంలో ఒకటైతే జరుగుతుంది, తెలంగాణ ప్రజలకు మొత్తం ఎక్కడ ఏం జరుగుతుంది అన్నది ఒక క్లారిటీ పిక్చరు.
Exactly, more transparency, people people are very much happy Satish అన్న.
ఏ డిపార్ట్మెంట్లో ఎంత జరిగింది, ఏం అభివృద్ధి జరిగింది, ఎన్ని నిధులు ఖర్చు పెట్టారు, ఎన్ని అప్పులు జరిగాయని.
More transparent, ఇంతకాలం సీక్రెట్ గా ఉన్నటువంటి వ్యవహారాలన్నీ కూడా ప్రజలకు తెలుస్తున్నాయంటే చాలా సంతోషం.
ఏది సీక్రెట్ ఉందన్న అన్యాయం మాట్లాడుతున్నారు సార్.
నేనేమంటున్నానంటే శ్వేతపత్రంలో వాళ్ళు డెవలప్మెంట్ చెప్తారు, డెఫినెట్ గా సాయంత్రమో మళ్ళీ రేపు మళ్ళీ మనం చర్చించుకుంటాం అనేక వేదికల పైన.
ఒక అవకాశం ఏంటి last point.
ఎస్,
ఇవాళ ఎడ్యుకేషన్ పైన వాళ్ళు ఎంత పెట్టారు, హెల్త్ పైన ఎంత పెట్టారు అనేది కూడా మనం శ్వేతపత్రంలో ఉంటుందని నేను అనుకుంటున్నాను, ఆశిస్తా ఉన్నాను.
అన్ని అన్ని రంగాల పరంగా ఇస్తామన్నారు, అన్ని రంగాల పరంగా సంపదను ఎట్లా సృష్టించామో చెప్తామన్నారు.
ఎందుకు ఇవాళ thirty one percent thirty one rank మనం ఎడ్యుకేషన్ లిటరసీ రేట్ లో ఇంకా కిందికి కిందికెళ్ళి ఉన్నాం మనం, కిందికెళ్ళి పైకి ఎప్పుడు పోతామో తెలియదు. అట్లా అనేక రంగాల్లో, ఒకటి కాదు. ఇప్పుడు నిన్నటి వరకు వాళ్ళ ఎలక్ట్రిసిటీలో మేము ఇండియాలో consumption top అన్నారు, ఇంకా tenth tenth position ఉంది మనకు.
Right, okay okay
No no not at all
అట్లా హెల్త్ విషయంలో, ఎడ్యుకేషన్ విషయంలో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో, యూనివర్సిటీల రిక్రూట్మెంట్ విషయంలో, యూనివర్సిటీలో స్ట్రెంథెన్ చేసే విషయంలో ఎడ్యుకేషన్ హెల్త్ అనేది చాలా ప్రయారిటీ ఇష్యూస్ దేశంలో, ప్రపంచంలో. కానీ దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు రంగాలను విస్మరించి వాళ్ళ
right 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 right
sir Satish గారు ఒకటే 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 ఒకటే
ప్రయారిటీ ప్రకారం వెళ్తే వాటిని
right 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 thank you thank you Dayakar గారు.
ఒకటే సార్ ఒకటే సార్ sir ఒకటే సార్ ఒక సెంటెన్స్ సార్ ఒక సెంటెన్స్ ఒక సెంటెన్స్ సతీష్ గారు, వన్ సెంటెన్స్.
ఎందుకంటే మళ్ళీ అది వచ్చిన తర్వాత మనం ఇన్ డీటెయిల్గా మాట్లాడదాం.
సార్ ఓకే,
ఇప్పటిదాకా సీక్రెట్ అని ఒక మాట అన్నాడు మా విఠలన్న.
రైట్ రైట్, మన సమయం కూడా అయిపోయింది sir.
Secret ఏమీ లేదు సార్, సీక్రెట్ ఏమీ లేకుండే మేము
Right right right
మీరు
చెప్పుకోలే, మేము
right
సమయం పెట్టుకొని చర్చ పెట్టారు
చెప్పుకోలే.
right right మరి ఈరోజు పవర్ పాయింట్
కొంచెం ముప్పై ఐదు.
తప్పేందంటే మేము చేసిన పని చెప్పుకోలే, ఇవాళ
ప్రజెంటేషన్లో మొత్తం అన్ని ఆవిష్కరిస్తారో కొన్ని
ఇప్పుడు
చెప్తాం గట్టిగా, అదే
ఆవిష్కరిస్తారో అది
అన్ని తెలుస్తాయి కదా
వినండి మీరు.
వచ్చిన తర్వాత మళ్ళీ ఖచ్చితంగా
ఇక.
శ్రీధర్ అన్న.
మనం మాట్లాడదాం. Thank you.